Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో ఎగ్ సేమ్యాని చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి, అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఇదొక హెల్తీ స్నాక్ are breakfast అని చెప్తాను. లంచ్ బాక్స్లోకైనా పెట్టచ్చు, చాలా చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. నేను చెప్పే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా సరే. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ యమ్మీ అయిన ఎగ్ సేమ్యాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బాండి గిన్నె పెట్టేసుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని 1 కప్ సేమియాలు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మీడియం సైజ్ కప్తో తీసుకుంటున్నాను. ఇదైతే ఒక 2 మెంబర్స్కి వరకు క్వాంటిటీ వస్తుందండి. సో దాన్ని బట్టి మీరు క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకోండి. సో ఇప్పుడు ఈ సేమియాని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన దాంట్లో ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల దాకా వాటర్ని వేసేసేసుకోవాలి. ఇలా వాటర్ అంతా వేసేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 70% వరకు ఈ సేమియాని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి నేను. ఇలా బాయిల్ అవుతుంది కదా, సో ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత చెక్ చేసుకోవాలి. ఈ టైంలో మనకి సేమియా ఉడికిందో లేదో. సేమియాని ఇక్కడ ఎక్కువ కుక్ చేయకూడదు, 70 to 80% వరకు కుక్ అయితే సరిపోతుంది. ఇలా ఒక సేమియాని తీసుకొని కొంచెం ప్రెస్ చేయగానే ఇలా తునిగిపోవాలన్నమాట. అంటే పొలికేమీ లేకుండా అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న సేమియాని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక స్ట్రైనర్లో వేసేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసేసుకున్న తర్వాత కూల్ వాటర్ని వేసేసుకొని అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కూల్ వాటర్ వేయడం వల్ల మనకి సేమియా అనేది ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మనకి పొడి పొడిగా వస్తుందన్నమాట చల్లారిపోయినా సరే. ఇలా స్ట్రెయిన్ చేసేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఇక్కడ 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఒక కప్పు సేమియాకి మీరు 3 to 4 eggs వరకు కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 3 ఎగ్స్ వరకు ఇలా కొట్టేసుకొని వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత కదపకుండా కొంచెం అది ఉడుకు పట్టిన దాకా ఉంచేసుకోవాలి. అప్పుడే మనకి చిన్న చిన్న పీసెస్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. మరీ చిన్న పీసెస్ అయితే అంత టేస్టీగా అనిపించదు. సో ఇప్పుడు కొంచెం ఉడుకు పట్టడం స్టార్ట్ అయిన తర్వాత, బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పెద్ద పీసెస్ లాగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేస్తున్నాను నేను. మీరు మీ రుచికి తగినంత వేసుకోండి. సో ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా కారం వేసేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకుంటూ ఈ పెద్ద పెద్ద పీసెస్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఎగ్లోంచి నీసు వాసన పోయి ఎగ్ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి.
ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేసుకునేసరికి ఎగ్ అంతా బాగా ఫ్రై అయిపోయి మనకి ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఎగ్ని పక్కకు దించేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక పావు కప్పు ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఇంచు అల్లం ముక్కని సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి 4-5 వెల్లుల్లిని కూడా సన్నగా చాప్ చేసేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మీరు ఇలా పీసెస్ లాగా కాకుండా మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా ఫ్రెష్గా దంచుకొని వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు దాకా క్యారెట్ ముక్కలు, అలాగే ఒక పావు కప్పు బీన్స్ని ఇలా సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. మనం ఇందులో మిరియాల పొడి, కారం వేస్తాం కాబట్టి చూసుకొని పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసుకొని ఇంకొంచెం ఒక 2 నిమిషాల పాటు మగ్గించేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత అన్ని కూరగాయలు బాగా కుక్ అయిపోయి ఉంటే అంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న సేమియాని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న సేమియాలోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా కారం వేసేసుకొని అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకున్నాను. మీరు మీ రుచికి తగినంత వేసుకోవచ్చు. సో అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ని వేసేసుకోవాలి. ఇలా ఎగ్ కూడా వేసేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా ఒక నిమిషం పాటు కలిపేసుకోవాలి. అప్పుడు ఉప్పు కారాలు అన్నీ కూడా ఈ సేమియాకి ఎగ్కి కూడా పడతాయి అన్నమాట. సో ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అరచక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. నిమ్మరసం ఇక్కడ ఎక్కువ వేసుకుంటే మనకి పులిహోర టేస్ట్ వస్తుంది. సో ఒక హాఫ్ బద్ద నిమ్మరసం అయితే సరిపోతుంది. ఇలా నిమ్మరసం కూడా పిండేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా ఎగ్ సేమియాని చేసుకున్నాం కదా. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. టైం లేనప్పుడు బ్రేక్ఫాస్ట్గా అయినా, లేదా పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా, లేదా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే టైంకి స్నాక్స్గా అయినా చేసి పెట్టుకోవచ్చు. నైట్ డిన్నర్గా తీసుకున్నా కూడా చాలా లైట్గా ఉంటుంది, హెవీగా లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఇవనే కాకుండా మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకొని చేసుకోవచ్చు. సో చూసారు కదా, చాలా ఈజీగా క్విక్గా చేసేసుకున్నాం కదా. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ సోనీ శివ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు సెలవు. Bye all.